Boy
Happy birthday to you.
ఇట్రారా. అయితే ఏంది?
Yo, why are you touching some?
Hi, రారా, బర్త్డే బాయ్ రారా.
Hello.
Hello, దారా.
Hello.
ఏంటి?
Hello everyone, welcome to my channel, welcome to Sravs Trends అండి. మా చిన్న బాబు బర్త్డే కోసం స్కై జోన్కి వెళ్ళామండి. ఆ రోజు సాటర్డే వచ్చింది. సో అమౌంట్ అనేది కూడా మీకు అక్కడ చూపిస్తాను. ప్రీమియర్గా ఉంటుంది, డిఫరెంట్ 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 ప్రైజెస్ ఉంటుంది డేస్ బట్టి. సో మాకు దగ్గర అనమాట. సో టెన్ మినిట్స్ డ్రైవ్ అలా ఉంటుంది. సో ఫస్ట్ టైము అంటే ఇండియాలో కూడా ఉందనుకుంటా అండి, టూ ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చినట్టు విన్నాను. బట్ ఇక్కడ మేము ట్రై చేస్తున్నాము. సో ఇక్కడ క్యూలో నిల్చుంటే మన మనది వచ్చినప్పుడు మనం అక్కడికి వెళ్తే, ఆల్రెడీ మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము ఈ టైంకి అని, సెవెన్ ఓ క్లాక్కి అని చెప్పేసి పెట్టేసుకొని వచ్చాము. సో అక్కడికి వెళ్ళి మనం మనం ఎన్రోల్ చేసుకుని ట్యాగ్ తీసుకుంటే మనం మనకి నైంటీ మినిట్స్ అలా ఇస్తారు. సో అక్కడికి వెళ్ళి మనం సాక్స్ వేసుకోవాలి, ట్యాగ్ తీసుకోవాలి. సో లో లోపలికి ఎంటర్ చేస్తారు, షూస్ అట్లాంటివి ఏమీ ఎంటర్ చేయరనమాట. ఇంకో ట్యాప్లోనే మనకి చెప్తారు ఏంటంటే, మనకి ఏదైనా దెబ్బలు తగిలినా ఏ ఏదైనా కూడా మీదే రెస్పాన్సిబిలిటీ అనే ఒక రూల్ కూడా ఉంది. ఆ రూల్ కూడా మనం సబ్మిట్ చేయాలి, టిక్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి ఫామ్ ఉంటేనేమో ఫామ్లో టిక్ చేయాలి, లేదా ఆన్లైన్లో మనం చేస్తున్నాం కాబట్టి అక్కడ మనం మనదే రెస్పాన్సిబిలిటీ, మనదే ప్రాబ్లం, మన మనకు దెబ్బలు తగిలిన మనమే చూసుకోవాలి, వాళ్ళది ఎటువంటిది లేదు అని మన రెస్పాన్సిబిలిటీ మనదే అని చెప్పేసి మనం టిక్ చేసుకోవాలన్నమాట. సో అలా అంటేనే మనకు పేమెంట్ ఆప్షన్ అనేది వెళ్తుంది. ఇక్కడ ఉంది కదండి మెంబర్షిప్ వైజ్గా ఈచ్ పర్సన్కి అని అలా ఉంది, థర్టీ వన్ డాలర్స్. మాకు కూడా అంతే అంతే పడింది నలుగురికి కలిపి నైంటీ మినిట్స్ అనమాట. సో ఇక్కడంతా చూపిస్తున్నాను, చాలా బాగుంది. మనమందరం చిన్నపిల్లలు అయిపోతామండి, ఏజ్ ఏజ్ లిమిట్ అని ఏం లేదు, చాలా బాగుంది. నైంటీ మినిట్స్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి యూఎస్ఏ అప్డేట్స్ కోసం మీరు వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో మీ ఇలా సాక్స్లు ఇచ్చారండి, సాక్స్లు వేర్ చేసుకొని మనం లోపలికి ఎంట్రీ అవ్వాలన్నమాట. ఇంకో నైంటీ మినిట్స్కి ఇంత ప్రైస్ అని ఉంది, వన్ ట్వంటీ మినిట్స్కి ఇలా ఉంది, ప్రీమియర్ అలా ఉందన్నమాట.
సో మేము నైంటీ మినిట్స్ సెలెక్ట్ చేసుకున్నాం. సెవెన్ ఓ క్లాక్కి అలా వెళ్ళాము. So eight eight thirty eight thirty అలా లోపు బయటకు వచ్చేసాం. ఇక్కడ సాక్స్ ఇలా వేర్ చేసుకొని షూస్ అక్కడ ఉంటుంది స్టాండ్లో పెట్టుకొని మనం వెళ్ళిపోవచ్చు. గేమ్స్ కూడా బాగున్నాయండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో టీనేజర్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు చేసే ఫీట్స్ చూస్తుంటే నాకే షాకింగ్గా భయం భయంగా ఉంది. బట్ చాలా బాగా చేస్తున్నారు టీనేజర్స్ ఎక్కువ ప్రాక్టీస్లలాగా. మా వాళ్ళు కూడా అయితే బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్నోడు బర్త్డే సెలబ్రేషన్స్ అలా జరిగాయి అలా జరిగాయండి. వాడు అడిగాడు స్కై జోన్కి వెళ్దాము అని. సో మేము అప్పటికప్పుడు బుక్ చేసుకొని సెవెన్ ఓ క్లాక్కి అని బుక్ చేసుకొని వెళ్ళిపోయాం. సో జంపింగ్ అన్నమాట. మనకి అక్కడ దాని మీద ఉంటే జంప్ చేస్తూ ఉంటే మనకి చాలా బాగుంటుంది. అలా జంప్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఎనీ ఏజ్ గ్రూప్ అండి, ఎవరైనా అంటే చిన్నపిల్లలకనే ఉంటుంది. బట్ ఓకే, మనమైనా అంతసేపు ఏం చేయం కదా, జస్ట్ అలా ఉంటుంది. అగో వెనక టీనేజర్స్ వచ్చేస వచ్చేసారు, వాళ్ళు ఫుల్గా జంప్ చేసేస్తున్నారు. చాలా ఇక్కడ స్పోర్ట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, ఫుల్గా ఇంపార్టెన్స్ ఇస్తారు దానికి. చాలా యాక్టివ్గా ఉంటారు స్పోర్ట్స్కి అయితే ఇక్కడ. స్టడీ కూడా అండి, బట్ స్పోర్ట్స్కి బాగా ఎక్కువ ఇస్తారనిపిస్తుంది నాకు. ఓ ఈ గేమ్ చూస్తే నాకు బిగ్ బాస్, అగ్ని పరీక్ష సమ్ గేమ్స్ ఏమో గుర్తొచ్చినాయి. సో నేను అందుకే థంబ్నెయిల్ కూడా బిగ్ బాస్ గేమ్ లాగా అనిపించింది అని పెట్టాను. బట్ బాగుంది చిన్నపిల్లలకి అన్నమాట. సో లోపల నుంచి వెళ్ళి అలా రావాలన్నమాట. సో ఇవన్నీ దాటుకుంటూ రావాలి. ఇది కూడా నేను తర్వాత యాడ్ చేశాను కొన్ని కొన్ని క్లిప్స్ అనేది. పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. ఇండియాలో ఉంది, ఇండియాలో కూడా ట్రై చేయండి. బట్ అన్ని రూల్స్ అన్నీ చూసుకొని వెళ్ళండి. అంత దెబ్బలేం తగలవు, కింద కొంచెం మెత్తగా అన్నీ బాగుంది. బట్ చూసుకోవాలన్నమాట కొంచెం ఇలా జంప్ చేస్తారు, దాని మీద ఫీట్స్ చేస్తుంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా జంప్ <laughs> చాలా ఉంది. మా వాళ్ళకైతే బాగా నచ్చిందండి. అప్పుడే అయిపోయిందా అని అని అంటే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని మేము ఎయిట్ థర్టీకి అలా రిటర్న్ అయిపోయాం అనమాట. అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అనే ఆప్షన్స్ కూడా ఉంటుంది. వాళ్ళ డాడీ కూడా ఎగిరారనమాట కొంతసేపు. ఎవరైనా చిన్నపిల్లలు అయిపోతారంటే ఇదే కదా.
సో బర్త్డే సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్కి ఏమైనా ఉంటే కూడా అలా కూడా పార్టీస్ చేసుకోవచ్చు. మనము ఆన్లైన్లో చేసేస్ పెట్టుకుంటే మనకి అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ ఇస్తే మనల్ని అలో చేస్తారనమాట. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి ప్యాకేజ్ అని ఉంటుందన్నమాట. దాంట్లో యాప్లోకి వెళ్తేను స్కై జోన్ అనే యాప్లోకి వెళ్తే దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటుంది అనమాట. నేను కూడా ఎగిరాను, భయం వేసింది చాలా రోజుల తర్వాత ఎక్సర్సైజ్లు ఏమీ లేక కొంచెం భయం వేసింది కానీ బట్ ఓకే, అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండాలండి, చేయకపోతే ఎలాగా. మా చిన్నోడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా పెద్దోడు కూడా వాడు కొంచెం కెమెరాకి వాటికి భయపడుతున్నాడు కాబట్టి నేను అందుకే పిల్లల్ని ఎక్కువ తీయను. బట్ మెమొరీస్గా ఉండిపోతాయి కదా యూఎస్లో ఉన్నవి అన్నట్టు నేను వీడియోస్ తీస్తున్నాను తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు. సో ఇక్కడ ఒకళ్ళు ఒక టీము ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా పెద్ద మంచిగా జంప్ చేస్తున్నారనమాట. అది కూడా వీడియో తీశాను. బట్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, స్కిట్ అవుతుంది. అందుకే సాక్సులు మనకి అలా స్కిట్ అవ్వకుండా కూడా ఇస్తారు. చిన్న చిన్న పిల్లలు, ఫ్యామిలీసు బాగా వస్తారండి ఇక్కడ.
ఇది ఇది కూడా అండి. ఇది కూడా మనకి అక్కడి నుంచి ఒక ప్యాడ్ ఉంటుంది మనకి దెబ్బలు తగలకుండా అలాగా. సో మా వాళ్ళు ట్రై చేశారు. ఇంకోటైతే మరి ఇంకా హై జంప్, నేను ఆ వీడియో నేను స్కిప్ చేశాను. చాలా భయం వేసింది నాకు చూస్తే, దెబ్బలు ఎక్కడ తగులుతాయో ఏంటో అని. బట్ రఫ్ అండ్ టఫ్గా ఉంటారు కదా పిల్లలు, సో చూస్తే నాకే భయం వేసింది. అగో ఎగిరే అలా నేను స్కిప్ స్కిప్ చేశాను ఆ వీడియో అనేది, వీడియో తీయలేదు, కరెక్ట్గా రాలేదు. సో మా పిల్లలు వైట్ కలర్ది ఉంది కదా, అది ట్రై చేశారనమాట ఇద్దరు. సో చాలా బాగుందండి, టైం మంచిగా స్పెండ్ చేయొచ్చు పిల్లలతోటి, అప్పుడప్పుడన్నా వెళ్ళొచ్చు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే. సో అలా జంప్ చేస్తారు. మా చిన్నోడు కూడా వెళ్ళాడనమాట వైట్ కలర్ ఈ జారుబండ మీదకి, వాడు చేశాడు. మా పెద్దోడు కూడా చేశాడనమాట. అది గట్టిగా పట్టుకోలేకపోతే స్కిట్ అయిపోయి చేతికి దెబ్బ తగులుతుందనమాట. వాడు స్లోగా వచ్చాడు, మా పెద్దోడేమో స్పీడ్గా వచ్చాడు. నేను తీసేసాను వీడియో అనేది. మా వాడిని అడిగాను బాగుందంటే బాగుంది మమ్మీ అని ఇంకోసారి కూడా అన్నాడు, కానీ టైం లేదని చెప్పి. ఇది కూడా మనకి బాస్కెట్ బాలా, నాకు ఇది కన్ఫ్యూజ్, బాస్కెట్ బాల్ బాస్కెట్ బాల్ ఏదో నాకు ఇష్టం ఇది బాల్. ఇది కూడా నేను ట్రై చేశాను, మా పిల్లలు కూడా ఆడారనమాట. చాలా జంప్ చేసుకుంటూ బాగుందండి. కాకపోతే చేస్తూనే ఉండాలి, సడన్గా అయితే స్కిట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట.
సో ఇది బాగుందండి, మంచిగా బాల్స్ అవి ఉంటాయి కదా, అవి వాటితో ఆడడం అనమాట. పైన కూడా ఎక్కి కొట్టుకోవడం అది కూడా కొంచెం నాకు చూస్తే భయం వేసింది కానీ బట్ ఏమీ దెబ్బలు తగలవు అంటే అప్పటికి నేను అరుస్తూనే ఉన్నాను. బట్ వాళ్ళు ఆడారు. దీంట్లో దీంట్లో చాలాసేపు ఆడారు వాళ్ళు, నేను కూడా కాసేపు ఆడాను. బాగుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. Please subscribe my channel for more updates, U S A updates అండి. సో ఇదే అండి, నాకు అది నెట్టుతుంటే భయం వేసింది, బట్ అలాగే చేయాలంట, దెబ్బలు తగలవు అంటే. సో ఓకే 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 అని కూల్ అయిపోయాను అనమాట.
ఆ రాడ్స్ ఉన్నాయి కదా.
అలా నెడితే భయం వేసింది, బట్ ఓకే ఓకే వాడు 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 ఏం ఫీల్ అవ్వాలి, నేనే ఫీల్ అవుతున్నాను. ఇది కూడా ఫస్ట్లో కంటిన్యూషన్, లాస్ట్లో వెళ్ళే ముందు వీళ్ళు కంటిన్యూస్గా ఆడారనమాట మొత్తము. చెప్పాను కదా బిగ్ బాస్ గేమ్స్ అని, మనం బిగ్ బాస్ చూస్తాం కదా, సో ఆ గేమ్స్ చూస్తుంటే గేమ్స్ కోసమే చూస్తాను నేనైతే బిగ్ బాస్. అలా గేమ్స్లా అనిపించింది. మనం ఆడలేము, పిల్లలు ఆడతారు. మన వెయిట్ అది బేర్ చేయలేదనుకుంటా. సో ఈ లాస్ట్లో ఈ క్యూబ్స్ తోటి గేమ్ ఆడాం. అక్కడ ఒక నలుగురు పిల్లలు ఉన్నారండి. బాబోయ్, మేము ఇద్దరు పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తున్నాం, వాళ్ళు నలుగురు పిల్లల్ని చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తున్నాడు ఫాదరు. చూస్తే ఆశ్చర్యం వేసింది. ట్విన్స్ టూ ఇద్దరు ఇద్దరు ఉన్నట్టున్నారు. అలా రఫ్గా చూస్తుంటే చాలా భయం వేసింది. బట్ స్ట్రాంగ్గా ఉండాలని చేస్తారేమో తెలీదు. <laughs> నాకైతే వర్త్ అనిపించిందండి. వెళ్ళొచ్చు అప్పుడప్పుడు, మంత్స్ ఇయర్లీ వన్స్ అయినా కూడా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం.
Yes, call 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 పెట్టు. Yes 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 front front.